రకాల ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో, రైల్వే సంబంధించిన, పోర్ట్ సంబంధించిన ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. ఆ విధంగా ఎనిమిది మేజర్ పోర్ట్స్ రాబోతున్నాయి. మన రోడ్లు ఏ విధంగా కనెక్టివిటీ పెరిగిందో మీరు చూస్తున్నారు. అలాగే దీంతో పాటు రైలు సంబంధించిన విజయవాడ ముఖ్య కేంద్రంగా చేసి మనం విజయవాడ కేంద్రంగా, విశాఖపట్నం కేంద్రంగా కొత్త రైల్వే జోన్ ఏర్పాటు చేసుకున్నాం. దాని కారణంగా కొత్త రైలు కూడా మన ప్రాంతంలో రావటం జరిగింది. మన కొత్త జోన్లో మన ప్రాంతం యొక్క అభివృద్ధి తప్పనిసరిగా కొనసాగుతుంది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ గురించి కూడా మాట్లాడారు. మన ప్రాంతానికి ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ చేశారు. ముఖ్యంగా ఈ నాలుగు పట్టణాలని అనుసంధానం చేసే విధంగా విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి వీటిని అనుసంధానం చేసే విధంగా పెద్ద ఎత్తున యొక్క ఓఆర్ ఓఆర్ఆర్ ఏ విధంగా అయితే హైదరాబాద్ రూపమే మార్చిందో ఈ ఓఆర్ఆర్ కూడా ఆ విధంగా మార్పు చేయడానికి కారణభూతం కాబోతుంది. ఇది గేమ్ చేంజర్ కాబోతుంది. అయితే గతంలోలా కాకుండా దీంట్లో పూర్తిగా యొక్క భూమిని కేంద్రమే సేకరించి ప్రభుత్వానికి ఇస్తుందని చెప్పి అంగీకారం రావటం కూడా చాలా గొప్ప విషయం. ఆ విధంగా ఓఆర్ఆర్ ఏదైతే ఉందో కల నిజమే, మనం ముందుకెళ్తాం. ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత ఆ మెట్రో సంబంధించిన అంశం కూడా పరిశీలించి మొత్తం శీఘ్రగతిన మన రవాణా వ్యవస్థ చేసే విధంగా ఈ ప్రాంతాలకు చేయాలని, ఆ విధంగా అనేక క్లస్టర్స్ కూడా డెవలప్ అవుతున్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ క్లస్టర్, అలాగే industrial cluster, special economic zone కూడా మన అమరావతి. ఇవాళ విజయవాడ పర్యటనలో భాగంగా సారథ్యమని యొక్క కార్యక్రమానికి మీ నామకరణం చేయడం జరిగింది. ప్రతి జిల్లాలో ఆ ప్రాంతానికి సంబంధించిన మూలభూతమైన అంశాలు, ఆ ప్రాంతంలో ఉండే సమస్యల్ని తెలుసుకోవడానికి ఉదయాన్నే చాయ్ పే చర్చ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ముందుకెళ్తున్నాం. ఈరోజు విజయవాడ కృష్ణలంక ప్రాంతంలో మన యొక్క సత్యం గారి హోటల్ దగ్గర ఇవాళ చాయ్ పే చర్చ కార్యక్రమం చేయడం జరిగింది. అనేక మంది ప్రముఖులు పాల్గొనడం జరిగింది. స్థానికులందరూ కూడా ఈ వీళ్ళ ప్రాంతంలో ఉండే సమస్యలు, ముఖ్యంగా సబ్వే సంబంధించిన సమస్య, ఈ యొక్క నేషనల్ హైవే రావటం, ఇక ట్రాఫిక్ పెరగటం, ఇక్కడ నుండి అనేక మంది చిన్న వర్తకులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి చాలా ఇబ్బంది. అటుపక్క వెళ్ళాలి అంటే సుమారు మూడు కిలోమీటర్లు వెళ్ళి తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కనుక సబ్వేస్, వాక్వేస్ ఏర్పాటు చేయాలని తప్పనిసరిగా వాటిని ఏర్పాటు చేసే విధంగా మేము ఆలోచన చేస్తాం. ఆ విధంగా మా పార్టీ సంబంధించిన జిల్లా వాళ్ళందరూ కూడా దాని గురించి ఆలోచన చేసి ప్రతిపాదనలు పెట్టి ఆ విధంగా నేషనల్ హైవే కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ తప్పనిసరిగా చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. అలాగే మన ప్రాంతానికి మరింత ఉనికి పెంచే కార్యక్రమాలు పెద్ద ఎత్తున వాళ్ళ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా హైవేస్ నిర్మాణం మొత్తం అన్ని ప్రాంతాలకి కనెక్టివిటీ పెంచే విధంగా ఇవాళ ఓఆర్ఆర్ ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ రాబోతుందో దాన్ని పూర్తి స్థాయిలో కేంద్రమే వంద శాతం నిధులు ఇచ్చి ముందుకు తీసుకెళ్తుంది, ఎక్వి ల్యాండ్ ఎక్విషన్ తో సహా. ఇది పెద్ద గేమ్ చేంజర్ కాబోతుంది. విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి ఈ నాలుగు ప్రాంతాలని అనుసంధానించబడి ఈ ప్రాంతాలకన్నీ శీఘ్రగతిన రవాణా వ్యవస్థతో పాటు ప్రజలందరూ కూడా అనేక రకాల విషయాల కోసం వెళ్ళడానికి అవకాశం కల్పిస్తూ అనేక పరిశ్రమలు, అనేక రకాల కొత్త ఆ విషయాలు కూడా ఈ ఓఆర్ఆర్ వెంబడి రాబోతుంది. ఏ విధంగా అయితే హైదరాబాద్ యొక్క ముఖ చిత్రం అక్కడ ఓఆర్ఆర్ మార్చిందో ఆ విధంగా ఈ యొక్క రింగ్ రోడ్ ఉండబోతుంది. దాన్ని కూడా త్వరలో పూర్తి స్థాయి పనులు ప్రారంభమవుతాయి. వంద శాతం నిధులు కేంద్రం ఇవ్వబోతుంది. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన అనేక రకాల పరిశ్రమలు ఇవాళ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటికీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా జరుగుతుంది. ఇవాళ మన ప్రాంతానికి సంబంధించిన అన్ని విషయాల పట్ల అవగాహన కలిగించి మనందరం కూడా ఆత్మ నిర్భర్ భారత్ ఒక స్వదేశీ ఉద్యమం ప్రారంభించాలని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. ఆ విధంగా ప్రజలందరూ కూడా స్వయం సమృద్ధి భారత్, అలాగే మన వికసిత ఆంధ్రప్రదేశ్ తయారవ్వాలంటే మన ప్రాంతంలో తయారయ్యే వస్తువులు, మన ప్రాంతంలో ఉత్పత్తి అయ్యే ఆహార పదార్థాలు కొనే ప్రయత్నం మనందరం కలిసికట్టుగా చేద్దాం. తద్వారా ఆ బంగారు భారతాన్ని నిర్మించడానికి, భవిష్యత్తు బాగా ఉండడానికి, ఇవాళ అమెరికా టారిఫ్ యుద్ధం నేపథ్యంలో మన దేశం నిలబడాలి అంటే మనందరం కూడా తప్పనిసరిగా వోకల్ ఫర్ లోకల్ అనే ఆలోచన, మన యొక్క స్థానికుల యొక్క ఉత్పత్తులు ఆలోచన, దానికి పెద్ద ఎత్తున మన అవకాశం ఇవ్వాలి. ఆ విధంగా మనందరం కూడా ఒక ఉద్యమ బాటన ముందుకు తీసుకెళ్లాలని అందరికీ పిలుపునిస్తూ ఇవాళ చాయ్ పే చర్చలో అనేక విషయాలు కేవలం మన ప్రాంతానికి సంబంధించి వచ్చాయి. అవన్నిటిని కూడా ఆకలింపు చేసుకుని ముందుకెళ్తాం. ఇవాళ సారథ్యం యాత్ర మంచి పెద్ద ఎత్తున ప్రజల యొక్క స్పందన ఉంది. ఆ విధంగా ప్రజలందరూ కూడా కూటమి పట్ల ఒక సానుకూల వాతావరణాన్ని చూపించారు. అన్ని ఏవైతే మేనిఫెస్టో అన్ని కూడా పూర్తి చేసుకుంటూ, అలాగే అభివృద్ధి సంబంధించిన రోడ్ వేస్ కానీ, హైవేస్, అలాగే ఎయిర్పోర్ట్స్, పోర్ట్స్ పెద్ద ఎత్తున నిర్మాణం కాబోతున్నాయి. రానున్న ఒక సంవత్సరంలో ఇవన్నీ ట్రాన్స్లేట్ అయ్యి ఉపాధి ఉద్యోగ అవకాశాలుగా వచ్చే మారే అవకాశం ఉంది. ఆ విధంగా ఆ ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. అలాగే నిన్ననే నరేంద్ర మోడీ గారు ప్రకటించిన నూతన జిఎస్టి విధానం ఏదైతే వస్తు అలాగే సేవా పన్ను ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున ఆ దేశంలో విజయవంతమైంది. దాని ద్వారా అన్ని రాష్ట్రాలకి fifty percent of the state owned funds G S T ద్వారా వస్తున్నాయి. కనుక ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఫండ్ ఇంకా పెంచే విధంగా సరళీకృత జిఎస్టి విధానాన్ని తీసుకొచ్చారు. రెండు స్లాబ్ విధానం తీసుకొచ్చారు. అన్ని నిత్యావసర సరుకులతో పాటు అనేక హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్, అగ్రికల్చర్ సంబంధించిన పనిముట్లు, ఫెర్టిలైజర్స్ వాటి ధరలు విపరీతంగా తగ్గబోతున్నాయి. ఇరవై ఎనిమిది, పద్దెనిమిది, పన్నెండు శాతం ఉన్నాయి, వాళ్ళు ఐదు శాతానికి రాబోతున్నాయి. తద్వారా అందరూ కూడా పండగ చేసుకునే విధంగా ముందే దసరా వచ్చింది అనే విధంగా రేపు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దసరా కానుకగా, దీపావళి కానుకగా మనందరికీ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన గొప్ప వరంగా మనందరూ స్వాగతించాలి. అలాగే ఇంకో పక్క ఏవైతే అనేక రకాల విష పదార్థాలు మనకు సిగరెట్స్ కానీ, గుట్కాలు కానీ వాటిపైన నలభై శాతం పన్ను విధించడం ద్వారా వాటిని డిస్కరేజ్ చేసి అందరూ కూడా దీని పట్ల ఆలోచన చేసి వాటి దుర్వ్యసనాల నుంచి దూరం కావాలి అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.